హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన మోతిచూరు లడ్డూని ప్రిపేర్ చేద్దాం రండి. ఈ మోతిచూరు లడ్డూని ఈసారి మీ ఇంట్లో దివాళీకి ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే మోతిచూరి ప్రిపరేషన్ చూద్దాం రండి. ముందుగా టూ కప్స్ శనగపిండి తీసి జల్లించుకోండి. బాగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల బూందీ క్రిస్పీ అండ్ టేస్టీగా వస్తుంది. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఒక విప్పింగ్ బ్యాగ్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా పిండి వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఈ విధంగా టైట్ చేయాలి. పిండి వేసుకొని లాస్ట్లో చివర ఉన్న ఎడ్జెస్ని కట్ చేయాలి. ఆ చిన్నగా ఉన్నది కట్ చేసుకోండి. మీకు చూపిస్తున్నాను చూడండి. చిన్న లేయర్లో రావాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకుంటే పూస పూసగా బూందీ రెడీ అవుతుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల బూందీ మాడిపోయే అవకాశం ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని బూందీని మంచిగా కలుపుకోవాలి. లైట్ గోల్డెన్ షేడ్ వచ్చాక తీసేయండి. ఈ విధంగా బూందీ చిన్నగా వచ్చేటట్టు చూసుకోండి. నెక్స్ట్ షుగర్ సిరప్ ప్రిపేర్ చేద్దాం. టూ కప్స్ షుగర్ వేసుకోవాలి. వన్ కప్ ఆఫ్ వాటర్ వేసుకోండి. బాగా కలపండి. ఇందులో ఫుడ్ కలర్ నేను యాడ్ చేస్తున్నాను. మీకు వద్దంటే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇందులో యాలకులు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని తీగ పాకం వచ్చాక అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని కొంచెం కొంచెంగా వేసుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత బూందీ పాకం దగ్గరికి పడుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టి అది చల్లారాక వన్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా లడ్డూ షేప్స్లో ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. మీ పిల్లలు వీటిని చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఈ దివాళీకి మీ ఇంట్లో మోతిచూరు లడ్డుని ప్రిపేర్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇందులో వాటర్ మెలన్ సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు, కాజు వేసుకోవచ్చు. Thank you for.